ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర్. శివాలయంలో పొరపాటున ఈ తప్పులు చేస్తే ఏళ్నాటి శని మిమ్మల్ని వెంటాడుతుంది. శివ అనే పేరులో ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. శివుడికి శివలింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. లయకారుడు శివుడికి పూజించడం ద్వారా అన్ని రకాల కోరికలు వీలైనంత త్వరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పరమేశ్వరుడిని కేవలం మానవులు మాత్రమే కాదు, దేవతలు, రాక్షసులు, మునులు సైతం పూజిస్తారు. నిండైన హృదయంతో జలంతో అభిషేకించిన సంతోషించి తన భక్తుల కోరికలను తీర్చే గరళకంఠుడు. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్టునిస్తుంది. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది విభూది. ఈ విభూదిని ధరించి వారికి పరమేశ్వరుడు అనుక్ష అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. మూడు గీతలు అడ్డంగా భస్మాధారణ చేయాలి. విభూతిని ఇలా ధరిస్తే జన్మ జన్మల పాపాలు నశించిపోతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ విభూతిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనివ్వకుండా చేతితో పట్టుకుని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివునికి కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధా భక్తులతో శివుడు ధ్యానం చేస్తుంటాడు. అందుకు ఆయన్ను కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమను బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గ్రంథమును ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్ళను శివలింగంపై పోయకూడదు. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం ఇంటిలో ఖచ్చితంగా పూజ చేసి గది పూజ గలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. తరువాత ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే శివుడికి మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. శివాలయంలో ప్రదక్షిణం చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల్లాగా ప్రదక్షిణాలు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు, శివుడు దేవుళ్ళకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శివుడు ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఎందుకంటే పరమేశ్వరుడిని తలపై నుండి జాలువారే గంగ గుడిలో శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కింద ఏర్పాటు చేసిన కాల్వ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణం చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. అంతటి పవిత్ర గంగను దాటడం సరికాదని ఉద్దేశంతో శివాలయాన్ని మనం ప్రదక్షిణాలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణం మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకం చేయాలి. గేదె పాలను అభిషేకానికి ఉపయోగించకూడదని చెప్తున్నారు. ప్రతి సోమవారం ఆవు ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని ప్ర పండితులు చెబుతున్నారు. చాలామంది పాలను ప్యాకెట్లలో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలా అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడికి అభిషేకించేటప్పుడు ఆవు పాలను గ్లాసులో పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే రాగి పాత్రలో పాలు పోయటం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి ఒక గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి శివుడికి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత మంచినీటితో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో బిల్వ పత్రాలతో అభిషేకం చేసినా చాలు, పరమశివుడు పులకరించిపోతాడు. అలా అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివలింగం మీద అభిషేకం చేయడానికి స్టీల్ స్టాండ్ని ఉపయోగించకూడదు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం జలాధారణ ఖచ్చితంగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ తప్పనిసరిగా ఉండాలి. అలా లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయకూడదు. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంటిలో ఉంచకూడదు. ఒక ఇంట్లో ఒక శివలింగం కంటే ఎక్కువ శివలింగాలు ఉండకూడదు అని పండితులు చెప్తున్నారు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతాయి. శివుడికి పూజించే ముందు ముందుగా వినాయకుడిని నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. శివుని పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఇంటిలో పూజ చేసే సమయంలో ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. శివాలయాల్లోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం. శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెప్తున్నారు.
ఆ పరమశివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన సందేహాలను శివుడికి తెలియచేయాలి. అందుకే దేవాలయాల్లో శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివుడికి దృష్టికి తీసుకువెళ్తాడని పండితులు అంటున్నారు. అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి వివాహం ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది. తెల్ల జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే త్వరగా కరుణిస్తాడని పండితులు తెలియజేస్తున్నారు. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుణ్ణి పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వులని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివుడికి బిల్వపత్రం, మారేడు, జమ్మి, తెల్లని పుష్పాలు అంటే చాలా ఇష్టం. శివుని పూజకు తామర పువ్వు, ఎర్రటి మందారం, గులాబీ పువ్వు, మొగలి పువ్వు వంటి వాటిని ఉపయోగించడం నిషేధించబడింది. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను అస్సలు ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. శివునికి శంఖం పువ్వులన్నా చాలా ఇష్టము. పరమేశ్వరుడికి చాలా ఎలాంటి పండ్లు అయినా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే శివుడికి వెలగపండు చాలా ప్రీతికరమైనది కాబట్టి వెలగపండుని శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. శివుడికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రంలో చెప్పబడుతుంది. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే అని గ్రంథాల్లో చెప్పబడింది. ఆలయ దర్శన సమయంలో శివుని స్తోత్రాలు చదువుకోవాలి. శివుని దర్శనం అయ్యాక ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మొదట ధ్వజస్తంభం దర్శనం చేసుకోవాలి. కానీ శివుని దర్శనం తర్వాత నమస్కరిస్తే పుణ్యఫలం రాదు, కోరిన కోరికలు నెరవేరవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ బాగా గుర్తుంచుకోవాలి. అలాగే నెలలో రెండు సార్లైనా సోమవారం రోజు మీకు శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే పరమశివుడు ఆశీస్సులు కూడా మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ విషయం తెలుసుకోవడం ద్వారా శివపూజలో మంచి శ్రద్ధ, భక్తి పెరుగుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.